Hi friends, welcome to BD Farms. Friends, channel కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, మన బీడీ ఫార్మ్ ఛానల్లో కోళ్ళు sale చేయాలనుకున్న వాళ్ళు కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో వచ్చేసి sales వీడియో. భీమవరం జాతికి చెందిన పిల్లలు సేల్కి ఉన్నాయి. ఈ పిల్లల విషయానికి వస్తే ఇవి వచ్చేసి టోటల్గా 10 పిల్లలు ఉన్నాయి. వీటి వయసులో వచ్చేపటికి 1.5 month, 45 days chicks ఇవి. వీటిలో వచ్చేసి కెక్రాయిలు, కాకులు, పచ్చకాకులు, కాకినెమళ్ళు అన్ని రంగులు ఉన్నాయన్నారు. ఇవి పూర్తిగా 10 పిల్లలు డబల్ బాడీ పిల్లలు, ఫుల్ రిచ్ వాటర్ పిల్లలని కూడా చెప్పారు. బ్రదర్ అడ్రస్ వచ్చేసి కడప డిస్టిక్, కడప దగ్గరలో అంట. ఏపీ తెలంగాణలో మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామని చెప్పారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు మీవే. ఇక ఈ పిల్లల కాస్ట్ వచ్చేపాటికి ఈచ్ వన్ చిక్ కాస్ట్ వచ్చేసి 800 రూపీస్ చెప్తున్నారు. వీటికి సంబంధించిన బ్రీడర్లు వీడియో ఎండింగ్లో వస్తాయి. ఈ పిల్లలకి ఇప్పటి వరకు టోటల్ వ్యాక్సినేషన్ పూర్తయిపోయిందని కూడా చెప్పారు. కావాల్సిన వాళ్ళు ఈ కింద ఉన్న నెంబర్ కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. ఈ పిల్లలన్నీ డబుల్ బాడీలు వస్తాయి, అలాగే రిచ్ వాటాలు కూడా ఉంటాయని కూడా చెప్పారు బ్రదరు. ఇది 2 పిల్లలు 5 పిల్లలు అలా అడుగుతున్నారు, అలా అడగొద్దని కూడా చెప్పమన్నారు. బల్క్గా ఎవరికైనా ఒకరికే ఇస్తామన్నారు. ఇది బ్రదర్ దగ్గర ఉన్న బ్రీడింగ్ యూనిట్ సెటప్. ఇది ఒరిజినల్ కాకినెమలి పుంజు, మిగతా ఈ పెట్టలు అవి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. బ్రదర్ వచ్చేసి ఏపీ తెలంగాణలో మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామని చెప్పారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు మీవే. Okay friends, thanks watching video. Please like, share and subscribe my channel. Thank you.